క్రీస్తు రక్త సంబంధులైన దేవుని సంఘమునకును సర్వలోకనాథుడి యేసయ్య నామం పేరట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న మమ్మల్ని అందరినీ ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీరు మీ కుటుంబాలు ఆత్మీయంగా ఎదగాలని, మరి మీ కొరకు ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక విలువైన మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలాసార్లు మానవులెవరు కూడా నా పరిస్థితులు తెలియదు, నా ఇబ్బందులు ఎవరికి తెలియదు, నా భర్తకే నా పరిస్థితులు అవసరం తెలియట్లేదు, నా పిల్లలకి తెలియట్లేదని దిగులు పడుతూ ఉన్నావా? ఈరోజు నీకు ఒక శుభవార్త. ప్రభు అంటున్నాడు, దేవునికి తెలియను. అమలారా, దేవునికి అన్నీ తెలుసు. ఈరోజు నీతో మాట్లాడుతున్న ఒక విలువైన సందేశం ఏంటంటే, మత్తయి శుభవార్త 6వ అధ్యాయము 32వ వచనములో ఉన్న మాట అండి, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏవన్నీ? దేవుని బిడ్డలారా, A to Z అంటే నీ పరిస్థితులన్నిటినీ, నీ అవసరతలన్నిటినీ, నీకు కావలసినవన్నీ కూడా ఎరిగి ఉన్నది ఎవరో తెలుసా? నీ పరలోకపు తండ్రి. ఈరోజు నీతో పంచుకునే అంశం ఏంటంటే, దేవునికి తెలియను. నీకు కావలసినవన్నీ దేవునికి తెలియనని దేవుని బిడ్డలారా నువ్వు మొదట తెలుసుకో. ఆ రెండవది, దేవునికి తెలుసు, అవి నువ్వు పొందుకోవాలి. ఎలా పొందుకుంటావు? అవి నీకు ఎలా లాభం కలుగుతాయి? దేవుడు నీకు కావలసినవని దేవునికి తెలుసు, దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే నువ్వు పొందుకోవటానికి నువ్వు చేయవలసిన పని ఏంటి? ఈరోజు మనం ఒక దివ్యమైనటువంటి సందేశాన్ని వినబోతున్నాం. దీని మాటలు జాగ్రత్తగా వినండి. దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మనము పిల్లలమైతే వారసులమవుతున్నాం, అనగా దేవుని వారసులము. అనగా ఈరోజు నీవు దేవునికి పిల్లలుగా, అనగా దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా, ఆయన రక్తములో కడగబడి, దేవుని బిడ్డలు పవిత్రపరచబడి, దేవునికి కుమారుడిగా, దేవునికి కుమార్తెగా నువ్వు ఉన్నావా? అయితే నువ్వు దేవుని కుమారుడిగా నువ్వు ఉంటే దేవుని బిడ్డలారా, ఆయనకు తెలిసినవన్నీ, అంటే నీ ఆయన దగ్గర ఉన్నవన్నిటికీ నువ్వు వారసుడవు, నువ్వు వారసురాలు. అమలారా, లోకములో మనము ఏదైనా ఒకటి సంపాదించామనుకోండి, ఇల్లు, స్థలమో, పొలమో, ఒక బండో, వాహనమో సంపాదించామనుకోండి, ఎవరికి ఇస్తావు?
నీ ఇరుగు పొరుగు వారికి ఇస్తావా? తెలియని వారికి ఇస్తావా? అంటే ఎవరికి ఇవ్వం. ఎవరికి ఇస్తావంటే వారసుడికే ఇస్తావు, నీ కుమారుడికే ఇస్తావు. ఈరోజు దేవుడు కూడా నువ్వు ఆయనకు వారసుడు అయితే, నువ్వు వారసురాలు అయితే, ప్రభు అంటున్నాడు, వారసులమైన మనమే ఆయన దగ్గర ఉన్నవన్నీ అనుభవించడానికి మనం అర్హులము, యోగ్యులమని మర్చిపోబాకు. ఇది మొదటి మాట. రెండవ మాట దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్యం చెప్తున్న మాట మత్తయి సువార్త 15వ అధ్యాయము 26వ వచనం రాయబడిన మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఒకరోజు ప్రభు అంటున్నాడు, ఆయన 15వ అధ్యాయం 26 వచనంలో చెప్పిన మాట ఏంటంటే, పిల్లల రొట్టెలు తీసుకొని ఆ కుక్క పిల్లలకు పెట్టడం యుక్తము కాదు అన్నాడు. అంటే ఆయన పిల్లలది దేవుని పిల్లలు ఎవరికి పెట్టడంట? కుక్క పిల్లలకు పెట్టడంట. అంటే ఆయన పిల్లల కోసం ఆయన సిద్ధపరిచినటువంటి ప్రతిదీ కూడా ఆయన ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం. అంటే నీది నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని నువ్వు గుర్తుపెట్టుకో. కనుక ఏ రోజు కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు దేవుని బిడ్డలారా. ఈరోజు మీరు గమనించాలి, ఆయన చెప్పిన మాట ఏంటంటే, మూడవ మాట అంటాడు ఆయన, ఇది నేను చేయగలను నువ్వు నమ్ముచున్నావా అంటాడు ఆయన. ఈరోజు నీకు ఆయన ఏ కార్యం నీకు చేయాలో, ఏ అవసరత నీకుందో అది నువ్వు చేయగలడని నువ్వు నమ్మితే అమలారా, తప్పనిసరిగా దేవుడు ఆయనకు తెలియను, నీకు కావలసినవన్నీ ఆయనకు తెలుసు. ఈరోజు నీకు వివాహం కావాలా? ఆయనకు తెలుసు. ఈరోజు నీకు ఇల్లు కావాలా? ఆయనకి తెలుసు. ఈరోజు నీ ప్రార్థనా జీవితంలో ఆరోగ్యం కావాలా? ఆయనకి తెలుసు. ఈరోజు నువ్వు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో నీకు కావలసినవన్నీ దేవునికి తెలియను. నీకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాడమ్మా? నీకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాడు ఆయన? ఆలోచించండి. యేసయ్య నీ కొరకే నా కొరకే కదా ఆయన అన్నింటినీ సిద్ధం చేసి వచ్చాడు. కనుక సమస్తమును ఇవ్వటానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు చూడండి, తప్పిపోయిన కుమారుడు తండ్రికి దూరం అయిపోయాడు, తండ్రిని విడిచి బయటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన తరువాత తండ్రి అంటాడు కదా, నా కుమారుడు మరలా తిరిగి నా యొద్దకు వచ్చాడని మెడ మీద ముద్దు పెట్టుకొని తన కుమారుడు వారసుడు గనక అతని కొరకు గొప్ప విందు చేసి ఉంగరములు తొడిగించి ఆ కుమారుడికి తన తండ్రికి ఉన్నటువంటి ఆస్తి మొత్తము సగం ఆయనకి ఇచ్చేసాడు కదా. అయినా పోగొట్టుకున్న మరలా చేర్చుకొని తన కుమారుడికి అంతా ఇచ్చాడు కదా. ఒకసారి మనం ఆలోచిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నీకు కావలసినవి నీకు మాత్రమే తెలుసును అనుకుంటున్నామో ఇప్పటి వరకు, ఒక్కసారి ఆలోచించు. ఈ వర్తమానము ద్వారా అయినా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవునికి తెలియను, నీకు కావలసినవి దేవునికి తెలుసు. తండ్రి ఏ విధంగా కుమారుడు మరలా చేర్చుకొని తండ్రి ఆస్తి అంతా కూడా పాడు చేసిన మరలా కుమారుడికి అన్నీ ఇచ్చాడో నీకును దేవుడిస్తాడు. నమ్ము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వర్తమానములు వింటున్న ప్రతి ఒక్కరిని ధైర్యపరిచి వారికి కావలసినవన్నిటినీ మీరు అనుగ్రహించే దేవుడు అని ఇప్పుడే నాయన వారు విశ్వసించి వారసులుగా వారు పొందుకుంటారని నమ్మకం, నిరీక్షణ వారు కలుగు చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.